Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. మనము ఒక సామాన్యమైనటువంటి మానవునికి ఏడు లక్షల రూపాయలకు మూడు సెంట్లు దిక్కులకు సరిపెట్టి ఏడు లక్షల రూపాయలకి స్థాపత్యవేద ధర్మంతో చేయాలి అనే సంకల్పంతో మనం వెళ్తున్నప్పుడు యాభై లక్షల రూపాయలకి ఎకరం ఎక్కడ వస్తుంది అనేటటువంటి దీంట్లో భాగంగా మొన్నంతా నరసరావుపేట తిరిగామండి. ఇప్పుడు మనము యొక్క ఫిరంగిపురం దగ్గరగా చెంగీజ్ ఖాన్ పేట అనేటటువంటి చోట ఒక పెద్ద ఆలయ నిర్మాణము చాలా ధర్మబద్ధంగా చేశారండి. మరి అది ఎందుకు ఆగింది ఏంటి అనేది ఒకసారి పరీక్ష చేయాలి. దిక్కులు ఎగ్జాక్ట్గా శుద్ధ ప్రాజెక్ట్ కట్టి మూడు వందల పదహారు ఇంటూ ఐదు వందల అరవై ఆరు సంథింగ్ ఏదో లెక్కతో వన్ is two ప్రపోర్షన్స్తో కట్టారండి. చాలా అద్భుతంగా కట్టారు. మనము ఏ ఏరియాస్కి వెళ్ళడం వల్ల ఒక యాభై లక్షల రూపాయలకి ఒక మెయిన్ రోడ్ అమ్మట ఒక ఎకరంగానే వస్తే మనం ఏడు లక్షల రూపాయలకే DTCP లేఅవుట్ తీసుకొచ్చి దిక్కులకు సరిపెట్టి చేసి సామాన్య ప్రజల్ని ఒక ధర్మబద్ధమైనటువంటి ప్లాట్ ధర్మబద్ధమైన ప్లాట్ ఇవ్వడం ద్వారా మాత్రమే ధర్మబద్ధమైనటువంటి ఆ ఇల్లు కట్టుకోగలుగుతారనే దీంతో రావడం జరిగిందండి. చూడండి, దీనికి చాలా ఇన్వెస్ట్మెంట్ చేసి ఖర్చు పెట్టినట్టు కనపడుతుంది. కానీ ఇది ఒక పూర్తి కాకుండానే ఒక శిథిలావస్థ చేరుకున్నటువంటి ఈ యొక్క పరిస్థితుల్లో
ప్రాబ్లం ఎక్కడ వచ్చింది ఏంటి అనేది ఒకసారి చూద్దామనే ఉద్దేశంతోనే ఇక్కడికి మనం రావడం అనేది జరిగిందండి. కానీ ఇక్కడ కూడా ఎకరం కనీసము ఒక అరవై అరవై నుంచి డెబ్బై లక్షలు చెప్తున్నారు అనమాట. సో ఓవరాల్గా మనం ఈ రోజున సామాన్య ప్రజలకు ఇవ్వాలి అంటే సత్తెనపల్లి టు ఫిరంగిపురం వెళ్ళేటటువంటి దారిలో మాత్రమే సాధ్యమవుతుందని ఒక అవగాహనకి ఇవ్వడం జరిగింది. అందుకని మా ప్రయాణాన్ని ఈ పూట నరసరావుపేటలో పెట్టుకొని చూడండి ఎంత శిథిలావస్థలో.
కానీ చాలా ఎగ్జాక్ట్గా శుద్ధ ప్రాచికి వేసి కట్టడం అనేది ఇక్కడ గమనించడం జరిగింది. ప్లస్ ఆ యొక్క ప్రపోర్షన్స్ కూడా వన్ is to two ప్రపోర్షన్స్కి పెట్టి కట్టడం అనేది ఇక్కడ మనం చూడడం అనేది జరిగింది మిత్రులారా.
సో మా యొక్క ప్రయాణంలో ప్రతిదీ అప్డేట్ ఇస్తూ ఉంటాము. ఇక్కడ ఒక వాస్తు ధర్మం తెలిసిన వ్యక్తిగా నా యొక్క ఉద్దేశం ఏంటంటే ఏడు ఏడున్నర లక్షలకి ఒక మంచి స్టేట్ హైవే మీద రోడ్స్, భూగర్భ డ్రైనేజీ, పవర్ అన్ని DTCP పద్ధతుల ప్రకారము మనం డెవలప్ చేసి ఇవ్వడం వల్ల భవిష్యత్ తరాలు దిక్కులకు సరిపడి ధర్మబద్ధంగా ఉన్న చోట కట్టుకుంటారనేటటువంటి ఆలోచన. ఈ ఆలోచనలో నేను నా కొడుకుతో ప్రతిరోజు ఒక వంద నూట యాభై కిలోమీటర్లు తిరగడం అనేది జరుగుతుందండి. కొంతమంది ఒక ఏడు ఎనిమిది లక్షల వరకు పెట్టుబడి పెట్టడానికి ఒక పది మంది మనకి రావడం అనేది జరిగింది. ఇంకొక పది మందిని పదిహేను మందిని మనం పోగు చేసుకొని ఒక రెండు మూడు ఎకరాల్లో ఈ రకంగా లేఅవుట్లు వేసి లేఅవుట్స్ వాళ్ళ భవిష్యత్ తరాలకి కట్టుకునేటప్పుడు ప్రకృతి సిద్ధమైనటువంటి జీవితాన్ని గడుపుతారని ఆశిస్తూ ఈ యొక్క చేసే ప్రయత్నానికి భగవంతుడి బ్లెస్సింగ్స్ కూడా ఉంటుందని చెప్పి నేను భావించడం అనేది జరుగుతుంది మిత్రులారా. ఇప్పుడు మనం సత్తెనపల్లి వెళ్తున్నామండి. సత్తెనపల్లి వెళ్ళిన తర్వాత అక్కడికి సంబంధించినటువంటి విషయాలు అప్డేట్ చేస్తాను. Thank you very much.